ఓ
ఏం
ఎవరప్ప నువ్వు కడప అంతలా ఉంది?
కాదా కోమటి చెట్టు అయినా కోమటి చెట్టు.
కోమ చెట్టు కొండలకు అంతలా రాదే.
అయ్యయ్యో ఇంకా లాభా కావాల్సింది తప్పయింది, వాన పట్టుకోయింది.
మా ఇంట్లో వాళ్ళకైతే లా ఉంటుంది, నీకు అంతలా ఉండదు.
నాయనా నేనా ఏం చేస్తా, రామగిరి మండలం విడిచిపెట్టి తాటిపత్రికలు పోతున్నప్ప.
ఏం పనికి వచ్చినావు నువ్వు?
అక్కడ పోయి లంగాలు వ్యాపారం చేస్తే లంగాల్లో బాగా వచ్చా, జాకెట్లో పోయినా
లంగాలు ఏంటి లే వ్యాపారం? అయ్యి ఏ కా ఏంటి బా జాకెట్లో నట్టం వచ్చిందా?
పోతానే జాకెట్లో పోయా. తాటిపై పెళ్ళ ఉండే జాకెట్ విత్తాడాలో తీసుకుంటా మూడు రూపాయలు చేసేది మున్నూరు రూపాయలు అంటుంది
అయ్యా
అని మళ్ళా రామగిరి మండలికి వచ్చి ఇక్కడే గుగ్గులు వ్యాపారం చేద్దామని ఇక్కడ వచ్చిన ఆయన నేను చేద్దామని వస్తే వచ్చి గుగ్గులు వ్యాపారం చేద్దామని ఇక్కడ వచ్చిన ఆయన.
గుగ్గులు వ్యాపారమా?
ఈడే బాగుంది గిట్టింపు, నాకు అక్కడేమి లేదు అంటేనే వస్తే ఎన్ఎస్ గేట్కి వస్తే ఎన్ఎస్ గేట్కి వస్తే N S గేట్లోకి వచ్చి ఆడ చీర చెక్ చేద్దామని కాయగూరలు బొమ్మ గేట్
ఇక్కడే బాగుందా? ఎన్ఎస్ గేటా? N S gate N S gate. ఏంది?
గేట్లో కాయగూరలు బొమ్మ ఉందా, కోమ చెట్టు కోమ చెట్టు మా సాయిబు చీర కంటే నీ చీర బాగుంది.
హలో హలో.
కాదబ్బా చెట్టి ఆయన పక్కకి ఒంటికి పోయి దగ్గర పోదు, నువ్వు ఎక్కడ పోతావు మళ్ళా?
వాటి మళ్ళా వచ్చినప్ప మన ఊరికి దోవ పట్టుకొని సత్తారు బస్సు ఎక్కి ముందుసారి అకౌంట్లో కొట్టి డబ్బులన్నీ ముప్పై మంది క్లాస్ ఇచ్చే పదహైదు మంది మాత్రం లిస్ట్ వచ్చింది. అది కూడా పర్మిషన్ అటెండ్ చేసినారు.
యాటిట్యూడ్
ధర్మారు లక్ష్మీదేవి, సువర్ణమ్మ, సర్వింది పెండ పోయి బోడిదా పోయి పర్మిషన్ తెచ్చినారు. ఇప్పుడు
మోడీ తాగు పోయి బా.
పర్మిషన్ తెచ్చినారు వాళ్ళు ముగ్గురు, మూనాలు అక్కడే ఉండి పర్మిషన్ తెచ్చినారు. ఇప్పుడు చెప్తానే తీసుకొచ్చిన ఆయన వస్తానే ఆ గాంధీ బొమ్మతాది కనదాస్ మమతాకు వస్తే
ఓహో. మైక్ తాగే మైక్ అంచు కదా.
కనదాస్ మమతాకు వస్తానే మా సర్వింది పెళ్ళాం సర్వింది పెళ్ళాం ఉందా బాత్రూమ్ మూడు డబ్బాలు నీళ్ళు తీసుకొని వచ్చింది. నీళ్ళు తీసుకొని వచ్చి ఆడికొచ్చి గుగ్గులంబో అంటే
పడితే
అంటానే ఆ డబ్బాలు నీళ్ళు అక్కడ పరిగెత్తి వచ్చి కోమటి చెట్టి కోమటి చెట్టి ఎనికి పక్కన జాస్తి అవుతానే ముందు పక్కన తగ్గినాయి అని అని అంటానే ఆయన మూడు సార్లు లేపితే మళ్ళా ఊళ్ళెక్కలప్పలకి రాదమ్ముండేదా నీ షేర్ చెక్ చేయాలని లోపల తెలుసుకో.
ఏంటి?
ముప్పై ఏళ్ళ నుంచి వేసినావు కదా, నీ చీర ఏమన్నా అరిగిందేమని లోపల నిండా మూడు ఇంటి దగ్గర పోయి చూస్తే ఆయమ్మ చీర నా చీర రెండు చారీ చేస్తే నా చీర కరెక్ట్గా ఉంది,
ఆ. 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 నీదేమైనా ఎక్కువ పట్టిందా?
నా చీర కరెక్ట్గా ఉంది.
ఆ.
ఆటింటి మళ్ళా ముందరికి వస్తే ఈ జన్న పెళ్ళ ఉందా కోమటి చెట్టి కోమటి చెట్టి నువ్వు మూడు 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 సంవత్సరం గుగ్గులు వేసింటే రెండు అకౌంట్లు పని చేసినది ఆయన, రెండు అకౌంట్లు పని చేసినాయి కోమటి చెట్టి అని.
ఆ. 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 ఇంకో.
వాటి నుంచి ముందుకు వస్తే కమసల నాగభూషణ పెళ్ళ ఉందా కోమటి చెట్టి ఇచ్చే పోతాంటావే నువ్వు, ఎప్పుడన్నా నాకు ఒకసారి వేసిపోతేనేమే
ఆ. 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 ఏంటివే గుగ్గులా?
అవే
ఆహా.
చీర బాగున్నట్టుంది వేసిపోతేనేమే అని.
ఆ.
ఆ తిండి ముందరికి వస్తే అమ్మ మన సంజీవుని పెళ్ళా ఉందా సుఖన్నమ్మ.
ఆ. ఆ.
అయ్యో స్వామి, లంగా మీద లంగా ఈ లంగాలు కట్టినా కూడా ఏమి కనపడలేదు కదా స్వామి.
ఆ.
లంగా మీద లంగా ఐదు లంగాలు కట్టినాను, వెనకాల చేయి పెట్టుకుంటే వస్తుంది కనపడుతుంది కదా స్వామి.
ఆ. ఆ.
అట్టింటే మన కబాబ్ అనేది పెళ్ళ ఉందా, జిన్నుము ఒకటిన్నర కేజీ కబాబు తింటున్నాను, లంగా లాడీ మూడు సార్లు బిగించుకోవాల్సి వచ్చింది స్వామి అని.
ఆ, అక్కడ ఆ. ఆ. ఆహా. ఆ.
ఆటింటే ఆటింటే మళ్ళా మన ఈ గాంధీ బొమ్మ గాంధీ బొమ్మతాకు వచ్చినప్ప మన సందీప్ పెళ్ళ ఉందా, సందీప్ పెళ్ళాము స్వామి స్వామి మూడు ఉగాది పండుగలు పోయినాయి అకౌంట్లో వల్లేదు అని.
ఉమ్. ఆ. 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 ఉమ్. ఆ.
ఏం అకౌంట్లో వల్లేదంటే ఏమ్మా సొంతలకే అఖిలతకి ఏమైనా పోయింటివా అని.
ఆ.
లేదు స్వామి అని.
ఆ.
ఆయన మూడు చీరలు ఎత్తి ఇంక నెలకు చూసుకోమ్మా నీకు అకౌంట్లో పడిపోతుంది.
ఆ.
ఆటింటే ఆటింటే వీటికి వచ్చినప్ప సాకల మంగం పెట్టాకి
ఆ. ఆ.
సాకల మంగమ్ముందా మీనాచమ్మని పిలుచుకొని మూడు సార్లు రామగిరికి పోతే మళ్ళా ఆడపిల్లలే ఉండారంట స్వామి దత్తపాట్న
ఆ. ఆ. అయ్యా. ఆ.
అంటే అమ్మా ఈసారి నాకు గుగ్గులు తిను ఉగాది పండుగ దత్త కొడుకులు కొడతారు అంటే ఆయనకి ఎత్తంటే దస పెళ్ళముండే తొంగి తొంగి చూస్తాడు.
ఆ. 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 తొంగి తొంగి చూస్తాను. ఆ.
చూస్తానే ఆయన ఏం చేసినంటే ఆవు మీద కుర్రా కట్ట చూసినా కల్లా
ఆ. ఆ.
ఆవు మీదకి ఇచ్చే కుర్రా కట్ట చూస్తానే వాని అమ్మ నా చేను వరకే నేను వణికితే
ఆ. అయ్యా. ఆ.
ఆటింటి మళ్ళా ఉబ్బల్ నారాజు పెళ్ళాం ఉండే పాపం, ఉబ్బల్ నారాజు పెళ్ళాం కోమశెట్టి కోమశెట్టి గొర్రెలను తిరిగి కింద ఊసిపోయా పైన ఊసిపోయా అని.
ఆ. ఆ. నీళ్ళంటే తాగకూడదా? ఆ. ఆ. ఆ.
గొర్రెలను తిరిగి కింద ఊసిపోయి పైన ఊసిపోయా అని ఆయన మూడు చీరలు ఎత్తి మళ్ళా రేవతి ఉండలే మన రేవతి కాల్చిన ఇంకా ఏమన్నంటే నాకు ఏడేళ్ళకి ఒకసారి డెలివరీ అయ్యేది స్వామి, ఏడేళ్ళకి ఒకసారి డెలివరీ అయ్యేది, చాలా ఈసారి ఏదో మూడు కానే లేదు అని.
ఆ. అయితే ఆ. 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 ఆ.
సార్ గుగ్గులు తినమ్మా ఇద్దా ఏంటి ఎత్తే వేస్తానే సాకలికి రమ్మంటే కుంటి మీద సాకలికి రమ్మా, ఎన్ని వేస్తావో వేయలే,
ఆ. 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 ఏ వేసుకం పట్టా
ఎన్ని వేస్తావో ఏమయ్యా చూస్తాను అని ఆమెకి
చాలే చాలే ఇంకా. ఆ.
వేసినాను కొబ్బరి చట్నీ.
ఆ.
మూడు సేర్లు వీకినాయి, ఇంటి వాడికి పెట్టుకున్నాను.
ఆ. ఆ.
పోతాండా స్వామి.
ఆ, మంచిదే పోయిరా.